KSK home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail kskwonders@gmail.com.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే అత్యంత శక్తివంతమైన అమావాస్య. స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే జన్మజన్మల పాపాలు తొలగిపోయి కోటీశ్వరులు అవుతారు. అయితే స్నానం చేసే నీటిలో ఏ ఒక్కటి వేసుకుని స్నానం చేయటం వల్ల పాపాలు తొలగిపోతాయి, కోటీశ్వరులు అవుతారు. అలాగే ఈ యొక్క అమావాస్యకి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కొత్త సంవత్సరం ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ 2024వ సంవత్సరంలో కూడా పౌర్ణమి, అమావాస్యలు వచ్చాయి. జ్యోతిష్య శాస్త్రంలో ఈ రెండింటికి ఎంతో ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి నెల ఒక అమావాస్య అలాగే ఒక పౌర్ణమి వస్తుంది. ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా అమావాస్య ముందుగా వస్తుంది. జనవరి 11వ తేదీన మొదటి అమావాస్య రాబోతుంది. అలాగే ఇది చాలా శక్తివంతమైన అమావాస్య కూడా. ముఖ్యంగా దీన్ని పుష్య అమావాస్య అని కూడా అంటారు. ఈ యొక్క పుష్య అమావాస్యకి చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. ముఖ్యంగా అమావాస్య తిథి అనేది పరిహారాలకు ప్రత్యేకించబడిన రోజు అని మనందరికీ తెలుసు. తిథి రోజుల్లో కొన్ని పరిహారాలు చేసినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. జన్మ జన్మల నుండి మనల్ని పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థికంగా పురోగతి సాధించటానికి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుకోటానికి, ముఖ్యంగా మన యొక్క గృహంలో నుండి, మన యొక్క ఒంట్లో నుండి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించటానికి అనేక రకాల పరిహారాలు మనం తిథి రోజుల్లో చేసుకుంటూ ఉంటాం. ఈ తిథి రోజుల్లో చేసే పరిహారాలకు ఇంకా ఎక్కువగా ఫలితం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజున పితృతర్పణం చేయటం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అయితే ఈ సంవత్సరంలో వస్తున్న మొదటి అమావాస్య అత్యంత శక్తివంతమైన అమావాస్యకి చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. హిందూ పంచాంగం ప్రకారం పుష్యమాసంలోని కృష్ణ పక్షంలో వచ్చే అమావాస్యనే పుష్య అమావాస్య అని పిలుస్తారు. ఈ అమావాస్య సమయానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ అమావాస్య రోజున సూర్య భగవానుడితో పాటు శ్రీ మహావిష్ణువు, శివుడికి కూడా ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అమావాస్య రోజున మీరు శ్రీ మహావిష్ణువును పూజించాలి. అలాగే శివారాధన కూడా చేయాలి. అంతేకాకుండా ఈ రోజు తులసి మాతకు కూడా కొన్ని ప్రత్యేకమైన వస్తువులను సమర్పించటం వల్ల జీవితంలో మనకి ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా పరిష్కారమవుతాయి. అంతేకాకుండా తులసి మాతను పూజించటం వల్ల కూడా అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి అమావాస్య రోజున అలాగే అత్యంత శక్తివంతమైన ఈ యొక్క పుష్య అమావాస్య రోజున తులసి మాతకి ఎరుపు రంగుతో కూడిన కనుము వస్త్రాన్ని సమర్పించి ఉదయాన్నే ప్రత్యేక పూజ చేయటం వల్ల సంపాదన రెట్టింపు అవుతుంది. అంతేకాకుండా సకల శుభాలు కలుగుతాయి. ఆ తర్వాత సాయంత్రం పూట తులసి చెట్టు ముందు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేస్తే కనుక మీకు ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ యొక్క మొదటి అమావాస్య రోజున తులసి మాతకు ఎరుపు రంగుతో తయారు చేసిన కంకణాన్ని కట్టడం వల్ల కూడా జీవితంలో అన్ని రకాల సమస్యలు పరిష్కారమవుతాయి. అంతేకాకుండా ఆర్థిక సమస్యల నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. దీంతో పాటు జీవితంలో మీరు కోరుకున్న కోరికలు కూడా సులభంగా నెరవేరుతాయి. అలాగే ముఖ్యంగా మీరు స్నానం చేసిన తర్వాతే ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని కానీ తులసి చెట్టుకి పూజించటం కానీ చేస్తూ ఉంటారు. అంటే ఉదయాన్నే లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలంటూ స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క స్నానం చేసే నీటిలో మీరు ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే కనుక జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, ఆర్థికంగా పురోగతి సాధిస్తారు, లక్ష్మీ అనుగ్రహం మీకు లభిస్తుంది. అయితే మీరు ఈ యొక్క పూజా విధానంతో పాటు అంటే శ్రీ మహావిష్ణువును శివుణ్ణి ఆరాధించటంతో పాటు తులసి మొక్కకు పూజ చేయటంతో పాటు ఈరోజు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమిటి అంటే కనుక స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం చేయాలి. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీని మన యొక్క ఒంట్లో నుండి బయటకు పంపించడానికి ఇది వేసుకుని స్నానం చేయాలి. అలాగే ముఖ్యంగా ఈ యొక్క తిథి రోజున వీలైన వారు నదీ స్నానం చేయటానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ విధంగా ప్రత్యేకించబడిన రోజుల్లో నదీ స్నానం చేస్తే కనుక ఎంతో పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ముఖ్యంగా పవిత్ర నదులు మీకు అందుబాటులో ఉంటే కనుక ఆ పవిత్ర నదుల్లో స్నానం చేయటానికి ప్రయత్నం చేయండి. అలాగే స్నానం చేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో దీనికి సంబంధించిన వార్తలు కూడా మనం వింటూ ఉన్నాం. అప్రమత్తత అనేది ప్రతి క్షణం ప్రతి మనిషి జీవితంలో చాలా అవసరం. నిర్లక్ష్యం అనేది అస్సలు పనికిరాదు. లోతుగా ఉన్న ప్రదేశాలకు వెళ్లి స్నానం చేయటం వల్ల కొన్ని ప్రమాదాలను కూడా కొని తెచ్చుకున్నవారవుతారు. కాబట్టి మీరు ఒడ్డుకు ఉండి స్నానం చేయటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు ఈ విధంగా స్నానం చేయటం వీలు కాకపోతే, అంటే అందరికీ పవిత్ర నదులు కానీ లేకపోతే నదులు కానీ అందుబాటులో ఉండవండి. అటువంటి వారు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు. అలాగే మీరు స్నానం చేయటానికి ముందు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకునే సమయంలో కూడా మీరు ఇల్లు తుడిచే నీటిలో మీరు ఏవైనా ఇల్లు తుడిచే లిక్విడ్స్ వేసుకుంటారు కదండి, వాటితో పాటు కొంచెం గల్లల ఉప్పును కూడా వేసుకోండి. ఈ విధంగా గల్లల ఉప్పు అనేది నెగటివ్ ఎనర్జీని మన ఇంట్లో నుండి బయటకు పంపించడానికి చాలా ఎక్కువగా సహాయపడుతుంది. నెగటివ్ ఎనర్జీని తన లోపలికి లాక్కునే శక్తి కూడా దీనికి ఉంటుంది. కాబట్టి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించాలి అంటే, పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రావాలి అంటే గల్లల ఉప్పును మీరు ఇల్లు తుడిచే నీటిలో వేసుకుని ఇల్లు తుడవండి. ఈ విధంగా చేస్తే మీకు నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మీరు స్నానం చేసే సమయంలో కొంచెం పసుపును, కొంచెం కుంకుమను వేసుకుని ఆ నీటితో స్నానం చేయాల్సి ఉంటుంది. అంటే అది వేడి నీళ్లు కావచ్చండి, చల్లనీళ్లు. ఒకవేళ మీకు ఆరోగ్యం సహకరిస్తే కనుక చల్లని నీటితో స్నానం చేయటమే శుభప్రదమండి. ఎందుకంటే ఈ విధంగా ప్రత్యేకించబడిన రోజుల్లో మీరు చల్ల నీళ్లతో స్నానం చేస్తేనే మంచిది. అలా అని ఖచ్చితంగా చేయాలని మీ యొక్క ఆరోగ్యం సహకరించకపోయినా ఆ విధంగా చేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మీరు గోరువెచ్చటి నీటితో స్నానం చేస్తున్నా కానీ దాంట్లో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసుకోండి. ఎందుకంటే ఈ విధంగా మనం చేయటం వల్ల ఈ యొక్క నీళ్లు ఏవైతే ఉన్నాయో, అంటే మనం స్నానం చేసే నీళ్లు ఏవైతే ఉన్నాయో బకెట్లో ఈ విధంగా పసుపు కుంకుమ వేయటం వల్ల అవి గంగాజలంతో సమానంగా మారిపోతాయి. అంటే మనం గంగాజలంతో అంటే పవిత్రమైన గంగానది జలంతో స్నానం చేస్తున్నంత పుణ్య ఫలితాన్ని పొందుకుంటాం. పసుపు కుంకుమకు ఎంత ప్రాముఖ్యత ఉందో మనందరికీ తెలుసు. ప్రతి శుభకార్యంలో, ప్రతి పూజలో కూడా ఈ రెండు పదార్థాలు లేకుండా మనం ఏ పని కూడా చేయలేం. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన పదార్థాలు ఇవి. కాబట్టి ఖచ్చితంగా మీరు చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ అంటే మీ యొక్క నీళ్లంతా కూడా రంగు మారే విధంగా కాదండి, కొంచెం వేసినా సరిపోతుంది. దాని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా మనకు లభిస్తుంది. ఎందుకంటే ఈ విధంగా మీరు నదీ స్నానం చేయటం వీలు లేనివారు ఈ విధంగా స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసుకుంటే అది పుణ్యనదిగా మారిపోతుంది. అటువంటి నీటితో కనుక మీరు స్నానం చేశారంటే సకల శుభాలు కలుగుతాయి. ఖచ్చితంగా తలస్నానం చేయటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇల్లంతా తుడుచుకున్నారు, మీరు ఈ విధంగా స్నానం చేసే నీటిలో పసుపు కుంకుమ వేసి స్నానం చేస్తే కూడా పుణ్యనదిలో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోవటంతో పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. అలాగే మీ యొక్క జన్మ జన్మల పాపాలు తొలగిపోయి కోటీశ్వరులు అవుతారు. ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో, ఆర్థిక జీవితంలో, కుటుంబ జీవితంలో, ఆరోగ్య విషయంలో మీకున్న ఒడిదొడుకులు, సమస్యలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా మాయమైపోతాయి. ఈ విధంగా ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతి సాధిస్తారు. మీకున్న ప్రతి సమస్యకు పరిష్కారం అనేది కూడా మీకు లభిస్తుంది. చూశారు కదండి, స్నానం చేసే నీటిలో అతి శక్తివంతమైన అమావాస్య రోజున ఏం వేసుకుని స్నానం చేయటం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోయి కోటీశ్వరులు అవుతారు అనే విషయాన్ని తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.